హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ నిర్మల. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఇష్టమైన వ్యక్తి, తన సలహాలను ఎంతో మంది పాటిస్తున్న వాళ్ళు. అందుకే మరి మళ్ళీ మీకోసము చాలా సందేహాలపైన, అలాగే మళ్ళీ శని భగవానుడు వక్ర చూపుతో ఉండబోతున్నాడు ఇప్పుడు ద్వాదశ రాశుల వారిలో ఏ ఏ రాశుల వారికి మరి వక్ర చూపుతో ఉండబోతున్నాడు, అలాగే ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వాళ్ళ మీద వక్ర చూపుతో ఉంటే ఆ ప్రభావం ఏ విధంగా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
మరి తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ప్రభావం?
మకర రాశి వారి మీద కొంతమేర బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఎక్కడైనా వీరికి పార్ట్నర్షిప్తో వ్యాపారాలు ఇంతకుముందే మొదలుపెట్టుంటే ఆ వ్యాపారాలలో నష్టం రావటం, ఇబ్బంది కలగటం, ధాన్యం ఎక్కడైనా కొన్ని ఉంచితే అది అమ్ముకుంటే మంచిది, త్వరగా అందులో నష్టం రావడం జరుగుతుంది. మిరప కావచ్చు, పత్తి కావచ్చు, ధాన్యం ఇంకేదైనా ఉంటే, నవధాన్యం ఏ ధాన్యం ఏమైనా ఉంటే వీరు అపరాల వ్యాపారం చేసేవారైతే కనుక ఖచ్చితంగా నష్టపోయేటువంటి ఆలోచన అయితే ఉంటుంది ఈ ఐదు మాసాల్లో.
ఓకే.
కొత్తగా చేయాలనుకుంటే మాత్రం ఆగితే మంచిది. అలా కాకుండా ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే మంచిది. అలానే వీరికి బెట్టింగ్లు, ఆన్లైన్ బిజినెసెస్, అలానే షేర్స్ లాంటివి చేస్తే కూడా కొంతమేర నష్టం కనిపిస్తూ ఉంది.
ఓకే, నష్టం.
అందుకని ఏదైనా తెలిసిన వ్యాపారం చేస్తే మంచిది. షేర్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేయకూడదు, అప్పు తీసుకురాకూడదు, అప్పు ఇవ్వకూడదు, డబ్బులు కూడా రావు.
ఓకే. ఓకే.
ఇకపోతే విదేశీయానం ఎవరైనా ప్రయత్నం చేస్తే ఇదొకటే అదృష్టం వీళ్ళకి. విదేశీయానం చదువుకోవడానికైనా, జాబ్ చేయడానికైనా, యూనివర్సిటీ సీటు కోసమైనా, ప్రయత్నం కోసమైనా సరే విదేశీయానం ప్రయత్నం చేసినట్టయితే వీరికి కలిసి వస్తుంది ఈ ఐదు మాసాలు.
కలిసి వస్తుంది.
ఎప్పటి నుంచి ప్రయత్నం చేయాలంటే జూలై పదమూడో తారీఖు తర్వాత వీరు ప్రయత్నం చేసుకుంటే, రెండు వేల ఇరవై సంవత్సరం జూలై పదమూడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే వెను వెంటనే నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లోపు వీరు విదేశాలకు వెళ్ళిపోతారు, ఖచ్చితంగా వెళ్తారు వీరు.
ఓకే.
ఏదైనా సీటు కోసం ప్రయత్నం చేసినట్టే కూడా సీటు వస్తుంది.
ఓకే.
ఈ శని భగవాన్ అశుభ దృష్టి వీరి మీద ఈ రకంగా మంచి చేస్తుంది.
ఓకే.
ఇకపోతే వీరికి స్ట్రెస్ ఫీలు, జాబులో వెసులుబాటు అయితే కొంతమేర తక్కువ అయితే ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఎగ్జామ్ రాసి ఉన్నా, ఎప్పుడు ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తే అలాంటి జాబ్స్ వీరికి వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. పెళ్లి కాని వరకైతే పాత సంబంధాలు ఇంకొద్దురా బాబు, వీళ్ళతో మనకు సంబంధం లేదనుకునే సంబంధాలు మళ్ళీ కలవచ్చు,
ఎక్స్పెక్ట్ చేయకుండా
కలవచ్చు. కానీ వీరు వెయిట్ చేస్తూ కూర్చోవాలి. ఒకసారి తలుపు తడుతుంది, అప్పుడు గట్టిగా తీసేయాలన్నమాట తలుపుని, ఆ సౌండ్ విని తీసేయాలి.
ఓకే.
అంటే వీరు వెయిట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. వీరు చేసుకోవాల్సిన పరిహారం వీరు ఐదు మాసాలు కూడా చేసుకోవచ్చు ఈ పరిహారం అయితే.
ఓహో.
అయితే వీరు మంగళవారం కానీ శనివారం కానీ చేస్తే మరీ మంచిది.
ఓకే.
పరిహారం ఏంటంటే వీరికి మనకి ఈ పట్టిక దొరుకుతుంది, ఇంటికి కట్టుకుంటాం కదా పట్టిక, ఆ పట్టిక, అలానే కర్పూరం, అలానే వీరికి బియ్యం, ఈ మూడు కూడా బియ్యం అయితే కిలోంపవు, తెల్లని వస్త్రం, ఒక వెండి కాయిన్, ఏదైనా ఒక రూపు, వెండితో ఉన్నటువంటి రూపు ఏదైనా సరే, ఇవన్నీ కూడా కలగలిపి ఎక్కడైనా బ్రాహ్మణత్వం కానీ పంతులు గారు కానీ ఎవరైనా దానం తీసుకున్నారంటే ఆ దానం ఇచ్చేయాలి.
అవును. అవును. ఓకే. ఓకే.
శని భగవానికి సంబంధించిన వక్ర చూపుకు సంబంధించినటువంటి దానం అని ఇవ్వాలి.
ఓకే.
అదేంటి శని భగవాన్ నల్లగా ఉంటాడు కదా, తెల్ల దానం ఏమంటున్నారు అంటే వీరి దాంట్లో వేరే దోషాలు కూడా ఉన్నాయి ఇంకా. అందుకని శని భగవానుడు వక్ర చూపుతో ఉన్నా కూడా మంచి చూపుతో ఉన్నాడు.
ఓకే.
వీరి మీద చెడు ఉందనుకోండి, అప్పుడు మనం నల్లే ఇవ్వాలి. ఇప్పుడు మంచిగా ఉన్నాడు, మనకు మంచి చేయాలి, అందుకని ఇవి ఇస్తే వారికి మంచి జరుగుతుంది. మకర రాశి వారికి ఈ యొక్క పరిహారం సరిపోతుంది.
ఓకే.
అలానే మకర రాశి వారు మరొకటి ఏంటంటే మనకి దొరికేటువంటి ఈ సిగరెట్ అని ఉంటాయి కదా, సిగరెట్లు ఉంటాయి. ఈ సిగరెట్లు ఒక నాలుగు బాక్సులు కొనుక్కొని, బాక్స్ అంటే ఒక పది సిగరెట్లు ఏమో వస్తాయి అనుకుంటున్నాను, అందులోనూ పెట్టా. ఆ ఒక పది సిగరెట్లు ఉన్నటువంటి బాక్సులు ఒక నాలుగు కొనుక్కొని ఆ నాలుగు కూడా వెలిగించేయాలి, దాంట్లో బాక్స్లోనే వెలిగించేయాలి. చుట్టూ దిష్టి తీసుకొని తనకు తాను తీసుకోవాలి.
ఇదేదో కొత్తగా చెప్తున్నారు. ఎందుకంటే గురుగారు ఈ విషయంలో మాత్రం అంటే సిగరెట్ అనేది ఎవరు కూడా అది
దానికి రీజన్ చెప్తా. శని భగవానుడు మనకి కొన్ని కొన్ని వస్తువులకి అధిపతి, ఓకేనా? అలానే సిగరెట్లో ఉండేది పొగాకు.
అవును.
పొగాకు డైరెక్ట్గా దొరకదు అన్ని వేళలా, పొగాకు ఎవరికి దొరకదు, టౌన్స్లో సిటీస్లో పొగాకు దొరకదు.
ఓకే. అవును.
అందుకని సిగరెట్లో ఉండేది పొగాకు. పొగాకు కాల్చండి అంటే పొలాన్ని కాల్చి వస్తారు మన వాళ్ళు, ఇంకా ఎక్కడ దొరకదు కదా, పల్లెటూర్లకు వెళ్ళి తెచ్చుకోవాలి.
అవును.
ఇది అనుకోండి అందరికి అందుబాటు ధరల్లో ఉంటుంది, అందరికి అందుబాటులో ఉంటుంది. సిగరెట్ అంటే ఆ ఇంటి పక్కన ఉంటుంది, షాప్ పక్కన ఉంటుంది, అన్ని దగ్గర దొరుకుతాయి కదా, స్మోకింగ్ ఉంటుంది.
అవును.
అందుకని సిగరెట్లు తెచ్చుకోవాలి. ఆ సిగరెట్లు తెచ్చుకొని తనకు తాను దిష్టి తీసుకొని కాల్ చేసేయాలి.
ఓకే.
అప్పుడు వీరికి ఉన్నటువంటి అశుభ దృష్టి, నరదిష్టి అన్ని పోతాయి.
అంటే పొగాకు సంబంధించినవి కాబట్టి అవి సిగరెట్లు అన్నారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఎక్కువ అందులో గంజాయి అవి ఇవి వస్తూ ఉన్నాయి సిగరెట్లు.
పొగాకు దొరకదు, పొగాకు కాల్చడానికి రావద్దు. లే లేదు ఇక్కడ ఏంటంటే మీరు ఒకటి గమనించుకోవాలి, పొగాకు డైరెక్ట్గా కాలదు, అది వెండాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది.
అవును.
అది నేను కాల్చాలని చెప్పాను కదా, ముందు అది కాలాలి, అది కాలాలి కాబట్టి సిగరెట్లు ఈజీగా ఉంటుంది ప్రాసెస్.
ఓకే.
అందుకని ఆ పరిహారం వీరికి ఇది చేస్తే ఆ ఒక శని భగవాన్ అశుభ దృష్టి అనేది ఖచ్చితంగా దాంట్లో కాలి పటాపంచలైపోతుంది.
ఆపండి.
ఈ రాశి వారు చేస్తే మరి మంచిది.
ఓకే. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్లకు మరి శని భగవానుడి వక్ర చూపు అనేది ఎలా ఉండబోతుంది గురు?
కుంభరాశి వారికి శని భగవాన్ యొక్క వక్ర చూపు చాలా బాగా ఎక్కువగానే ఉంది, ఎక్కువగానే ఉంది.
చాలా బాగా ఎక్కువగా ఉంది.
ఎందుకంటే ఇక్కడ చూసినట్టయితే కనుక రెండో స్థానంలోనే శని భగవానుడు ఉన్నాడు. ఈ రెండో స్థానంలోనే శని భగవానుడు ఉండడం వలన మంచి పెద్ద పెద్ద తగాదాలు అవ్వచ్చు, వీరు తగ్గాల్సిందే. అన్నదమ్ముల మధ్య గొడవ అవ్వచ్చు, వీరు తగ్గాల్సిందే. ఆస్తి తగాదాలు అవ్వచ్చు, తగ్గాల్సిందే. ఎట్లా అంటే మంచి మంచి ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములు అంతా కూడబొలుక్కొని అంత ఉమ్మడి కుటుంబంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా రెండు పొయ్యిలు పెట్టొచ్చు.
విడిపోయే అవకాశం.
ఈ ఐదు మాసాల్లో రెండు పొయ్యిలు పెట్టొచ్చు. అంటే అంత పెద్ద తగాదాలు అవ్వచ్చు. కానీ కుంభరాశిలో ఉన్నవారు ఒక అడుగు తగ్గితే అంత అవ్వదు.
ఓకే.
ఒకటి. రెండోది పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో తగాదాలు అవ్వచ్చు. మూడోది ఏదైనా విద్యా సంస్థలు కానీ బుక్ స్టాల్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఇబ్బంది కలగవచ్చు. ఒకరికి మాత్రం బాగా కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్ వారికి, అలానే కన్స్ట్రక్షన్ చేసేటువంటి బిల్డర్స్కి, ఆర్కిటెక్చర్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ చేసే బిల్డర్స్ కావచ్చు, ఇలాంటి వారికి కొంతమేర కలిసి వస్తుంది.
ఓకే.
ఇనుము, ఇటుక, ఇసుక ఇలాంటి వారికి కూడా కొంతమేర కలిసి వస్తుంది.
కలిసి
హార్డ్వేర్ రంగాల వారికి కొంతమేర కలిసి వస్తుంది. అలానే కార్లు కంపెనీస్ కానీ ఇలాంటి వారికి ఎవరైనా షేర్స్ పెట్టే వాళ్ళు ఉంటే ఇప్పుడు హార్డ్వేర్లో పెట్టండి, మంచి లాభాలు వస్తాయి.
కలిసి ఓకే. కుంభరాశి
హార్డ్వేర్ దాంట్లో మంచి లాభాలు వస్తాయి ఐదు మాసాలు కూడా. అంటే కుంభరాశి వారు పెట్టినా వేరే ద్వాదశ రాశి వారు పెట్టినా మంచి లాభాలు వస్తాయి.
కుంభరాశి వాళ్ళకి.
హార్డ్వేర్ రంగం, ఆయిల్, కూరగాయలు ఇలాంటి వాటిలో మంచి లాభాలు వస్తాయి. ఇది మామూలుగా ప్రెడిక్షన్.
ఓకే.
అయితే ఈ కుంభరాశి వారు చేయాల్సిన పరిహారం, ఎక్కడైనా సముద్రము, నది, వాగు, ఒడ్డు, అలానే ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటివి ఏమైనా ఉంటే వీరు ఎక్కడైనా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి స్నానం ఆచరించి రావాలి.
ఓకే.
ఇది వీరికి పర్టికులర్గా చేసుకోవాల్సినటువంటి పరిహారం. వీరికి పూర్వీకులకి ఎవరికైనా ఉంటే అక్కడ చేసిన దానాలు, ధర్మాలు, యజ్ఞాలు చేసేది ఉంటే చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు కొంతమేర వీరికి ఆ శని భగవాన్ అశుభ దృష్టి అనేది తగ్గుతుంది. అయితే మోదుగు ఆకులను దొరుకుతాయి, ఇస్త్రాకులు అంటారు, కొన్ని మోదుగు ఆకులు ఉంటాయి.
అవును, మోదుగాకులు అంట.
ఆ మోదుగు ఆకులు కానీ బాదం ఆకులు కానీ దాంట్లో వీరు చక్కెర పొంగలు కానీ లేదా దద్దోజనం కానీ పెట్టేసి ఏదైనా వీరికి గ్రామ దేవత దగ్గర నైవేద్యం పెట్టాలి. ఏదో దాంట్లో పెట్టకూడదు. ఆ రెండు ఆకులు ఉంటే ఆ రెండు ఆకులు తీసుకొని నైవేద్యం పెట్టాలి. పెట్టడం ద్వారా వీరికి కొంతమేర ఆ శని భగవాన్ అశుభ దృష్టి అనేది తగ్గుతుంది. అలానే జీడి గింజలను ఉంటాయి, నల్లగా ఉంటాయి జీడి గింజలు.
అవును.
ఆ జీడి గింజలు తీసుకొని తనకు తానుగా దిష్టి తీసుకొని ఎక్కడైనా కాల్చివేయటమా, పొదలుగా ఉన్న చెట్లలో వేయటమా, లేదా నీళ్ళలో వేయటమా చేయాలి.
ఓకే.
ఇలా చేయడం ద్వారా ఆ శని భగవాన్ అశుభ దృష్టి అనేది ఈ ఐదు మాసాలు లేకుండా ఉంటుంది. కాబట్టి ఒక్కరు చూపుతూ ఉన్నా కూడా మంచి జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి.
కుంభరాశి వాళ్ళకి. తదుపరి రాశి మీనరాశి. ఈ మీన రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు శని భగవానుడి వక్ర చూపు దృష్టి?
అంటే వక్రం చూపుతూ ఉన్నా కూడా మీనరాశిలోనే శని భగవానుడు ఉంటాడు. వీరికి కొద్ది కదలికలు ఇప్పుడు దాకా కదులుతున్నాయి. శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు మారిన తర్వాత వీరికి కొంచెం బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే కొంత అశుభంగా ఉండేలా కనిపిస్తుంది.
ఓకే.
పెళ్ళిళ్ళు కుదిరినప్పుడు పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, ఎంత వయసు వచ్చినా పెళ్ళిళ్ళు కాకపోవడం కానివచ్చు, లేకపోతే కనుక వీరికి ఇంకోటి ఏంటంటే అశాంతిగా ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, అలానే కొంచెం ఆందోళన చెందడం, ప్రతి చిన్న విషయానికి భయపడటం, అలానే వీరికి ఇంకా మేజర్గా కారణం ఏంటంటే బద్ధకం బద్ధకం అలానే మోకాళ్ళు నొప్పులు రావడం, అరికాళ్ళు సూదులు గుచ్చినట్టుగా మంటలు రావడము, తలనొప్పి రావడము, శిరోబాధ రావడము, ఇలాంటివి అయితే కొంతమేర మీన రాశి వారికి అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
బద్ధకం. ఓకే. ఓకే.
ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి వీరు. ముఖ్యంగా వీరికి వంటలో ఇంగువ వాడుకోవాలి. చెక్క, లవంగా, ఇంగువ వీళ్ళు ప్రతి వంటలో వాడుకుంటే మరీ మంచిది.
ఓకే.
వెల్లుల్లిపాయ తినడం ఇంకా మంచిది. వీరి ఫుడ్లో అయితే ఖచ్చితంగా వీరు కరప్షన్ కొంచెం చేంజెస్ అయితే చేసుకోవాలి. ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి వీరు.
తీసుకోవాలి.
ఎందుకంటే శని భగవాన్ అశుభ దృష్టి లేదని చెప్పలేం వీరి మీద, ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
కానీ మంచి జరగాలంటే ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
వీరు చేసుకోవాల్సిన పరిహారం, వీరు చేపలు తినకూడదు ఐదు మాసాలు.
ఓకే.
ఈ ఐదు మాసాలు కూడా నీటిలో వచ్చేటప్పటికి ఫిష్ అనేది తినకూడదు.
చేపలు తినకూడదు, తినకూడదు.
ఫిష్, రొయ్య, ఈ చా అంటే నీటిలో పండేటువంటి ప్రవహించేటువంటి ఏవైతే ఉన్నాయో అవేవి కూడా వీరు తినకుండా ఉంటే మరీ మంచిది.
అదే
అవి తిన్నామంటే శని భగవానుడు గట్టిగా పట్టుకుంటాడు, కొండవలసలాగా. కొండ కొండవలస కొండ చిలువ, కొండ కొండ చిలువులాగా గట్టిగా పట్టేసుకుంటాడు, అష్టదిబ్బందం చేస్తాడు, ఏమి చేయనివాడు పని, ఏ పని ముందుకు వెళ్ళదు, ఆర్థికంగా నష్టం అవుతుంది, అందరి దగ్గర మాట పడతారు, వీళ్ళేమో స్ట్రెస్ ఫీల్, ఆ వీరికేమో ఎమోషన్స్ గా ఏడుస్తూనే ఉంటారు అనమాట.
కొండ చిలువ. ఎస్.
మీనరాశి వారు ఏడిస్తే ప్రపంచానికి నష్టం. అందుకని వీరు ఏడవకుండా ఏడిపించుకుని ఉండాలి అంటే ఖచ్చితంగా ఏంటంటే వీరు మంచి పరిహారాలు చేసుకుంటే వీరికి సరిపోతుంది. వీరు చేయాల్సింది అంటే చేపలకి ఫుడ్ వేయటం, ఎక్వేరియం పెట్టుకోవడం, ప్రతి ఇంట్లో కూడా ఎక్వేరియం పెట్టి ఫుడ్ వేయటం లాంటివి చేస్తే మరీ మంచిది. ఎవరికైనా వస్త్రదానం, ఎవరికైనా గోదానం చేస్తే వీరికి చాలా మంచి జరుగుతుంది.
ఓకే.
ఈ గోదానం అనేది బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తే వారు మంత్రోచ్చారణతో గోదానం భూదానం అని చెప్పి చేస్తారు, వస్త్రదానం అని చెప్పేసి వారు మంత్రోచ్చారణతో చేసేటువంటిది ఉంటుంది.
అవును.
ఎక్కడైనా చేయించుకోవాలంటే కనుక వారహ అమ్మవారి దగ్గర కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా చేస్తూ ఉంటే వారు ఏదైనా హోమం చేయించుకుంటే ఏ హోమం అయినా చేయించుకోవచ్చు.
ఓకే.
ఒకసారి హోమం చేయించుకుంటే వారి స్తోమతను బట్టి చేయించుకుంటే మరీ మంచిది.
అదే.
లేదా శని భగవాన్ యొక్క ఆ దృష్టి పోవడానికి ప్రతిరోజు ఓం నమ శివాయ లేకపోతే ఓం నమో ఆ శనీశ్వరాయ అని రాసుకుంటే సరిపోతుంది. అలానే ఈశ్వర నామ కోటి రాసుకుంటే వీరికి కొంతమేర ఆ శని భగవాన్ అశుభ దృష్టి అనేది తగ్గుతుంది. అలానే వీరికి ఏం తినకుండా ఉన్నప్పుడు రాసుకోవాలి, తిన్న తర్వాత రాయకూడదు.
ఓకే.
పొద్దున్నే రాసుకుంటే సరిపోతుంది. రోజుకి నూట పంతొమ్మిది సార్లు రాయాలి. ఇది రాసుకుంటే సరిపోతుంది. అదంతా అయిపోయిన తర్వాత ఎక్కడైనా ఆలయాల్లో నవగ్రహాల దగ్గర ఆ బుక్ను ఉంచితే అయిపోతుంది. ఇది చేస్తే చాలు.
ఓకే, అది చేస్తే చాలు. Thank you, thank you so much గురుగారు. చూశారు కదా మరి, ఎందుకంటే ద్వాదశ రాశుల వారి మీద ఈ శని భగవానుని వక్ర చూపి ఎలా చూ ప్రభావం చూపబోతుంది అని, అంటే కొంతమంది రాశుల వారికే చూపబోతుంది, కొంతమంది రాశుల వారికి కూడా బాగుంది. ఈ ప్రభావం చూపే రాశుల వారికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే, అవి కూడా చాలా చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్ చేసుకుంటే అందరికీ బాగానే ఉంటది కాబట్టి ఎవ్వరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉందాం హిట్ టీవీ.